Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయము మూడో వచనం. మహాఘనత వహించిన ఫెలిక్సా, మేము తమ వలన ఎంతో నెమ్మది అనుభవించుచున్నామనియు ఈ దేశ జనమునకు సంభవించిన అనేకమైన కీడులు తమ పరామర్శ చేత దిద్దుబాటు అవుచున్నాననియు ఒప్పుకొని మేము సకల విధములను సకల స్థలములలోనూ పూర్ణ కృతజ్ఞతతో అంగీకరించుచున్నాము. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ సహోదరుని సంతోష్ని. Gideon Mission Church అనేటువంటి చిన్న సంఘం యొక్క కాపరిగా ఉంటూ వేరువేరు గ్రామాల్లో వేరువేరు పట్టణాల్లో పరిచర్యకు వెళ్తూ అక్కడక్కడ దేవుని వాక్యాన్ని బోధిస్తూ దేవుని ప్రజల్ని ఆత్మీయంగా పురికొల్పుతూ కొంతమందికి శిక్షణ ఇస్తూ కొంతమంది ప్రోత్సహిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి దైవజనుడిని. గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ అనేటువంటి సహవాసపు నాయకత్వపు బాధ్యతలు వహిస్తూ ఆంధ్రప్రదేశ్లోను మరియు తెలంగాణ రాష్ట్రంలో సుమారు నూట ముప్పై మంది సేవకులు ఈ సహవాసంలో పనిచేస్తున్నారు. వారి బాధ్యత అంతా నేను చూస్తున్నాను. వారి మీద ఓవర్సీర్గా ఉండడానికి ప్రభు నాకు సాయం చేశాడు. ఈ అధికారాన్ని, అధికార పీఠాన్ని నేను కోరుకుంది కాదు, కానీ ప్రభు నాకు ఇచ్చాడు. కాబట్టి నేనేదో ఆశించి అలాగని అధికారం ఇచ్చాడు కదా అని దాన్ని దుర్వినియోగం చేయడం నా పని కాదు. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సమయంలో దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఒక ప్రకటన. ఈ నెల ఇరవయో తేదీ అనగా ఆదివారం సాయంకాలం, అనగా అది బహుశా మూడవ ఆదివారం వస్తుంది. అంటే ప్రతి నెల మూడవ ఆదివారం అక్కడ మీటింగ్ పెడతామని కాదు, ఒక ఉజ్జీవమైనటువంటి కూడిక, ఒక రివైవల్ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. ఆ రివైవల్ మీటింగ్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
We cordially invite you to attend revival meeting on twentieth October two thousand twenty-four at Town Hall beside V R C Grounds, Nellore. V R C ground పక్కన ఉన్నటువంటి టౌన్ హాల్లో ఉన్నటువంటి టౌన్ హాల్లో పైన ఏసీ హాల్ ఉంది. దాని కింద ఉన్నటువంటి మెయిన్ హాల్ కాకుండా మన డైకస్ రోడ్డు, పొదలకూరు రోడ్డు సైడ్లోంచి మనం వెళుతున్నప్పుడు స్టార్టింగ్ వచ్చేటువంటి చిన్న గేట్లోంచి లోపలికి వెళ్తే ఫస్ట్ బిల్డింగ్ చిన్న హాల్ అది. అక్కడ ఉద్యోగ కూడికను ఏర్పాటు చేస్తున్నా. ఆ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ బంధుమిత్రులు, ఇరుగు పొరుగు వారు రండి, వాక్యం వినండి, ఆత్మీయంగా బలపడండి. మీకోసం నేను మరియు కొంతమంది దైవజనులు ప్రార్థన చేస్తాం. తలల మీద చేతులుంచి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. అలాగని యెరూషలేములోంచి తీసుకొచ్చిన ఒలివ్ ఆయిల్తో అని నేను అనడం లేదు. మీకోసం చేతులుంచి ప్రార్థన చేస్తాం. కాబట్టి ప్రార్థన అవసరతలో ఉన్నవారు మీరు రావచ్చు. యేసునామములో స్వస్థతలు మీరు పొందుకోవచ్చు. ఎవరు ప్రార్థన చేసినా దేవుడు స్వస్థతను అనుగ్రహిస్తాడు. విశ్వసించి చేయగలిగితే చాలా, అంతవరకే. కానీ స్వస్థ వరం ఉందని చెప్పుకోవాల్సిన, డప్పు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆయన నామంలో మనం ఏదైనా చేయగలం. నా నామంలో ఏది అడిగినా చేస్తానని చెప్పాడు. నా నామంలో, ఆయన నామంలో స్వస్థతను మనం పొందగలం. కనుక విశ్వసించి ఆ కూడికి రావాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. Don't miss. కరెక్ట్గా ఆరున్నరకు స్టార్ట్ అవుతుంది. తొమ్మిది తొమ్మిది పది కల్లా క్లోజ్ చేసేస్తాం మీటింగ్. మొట్టమొదటిగా నాకు ముందుగా పాస్టర్ డి విజయరత్నం గారు కొద్దిసేపు వాక్యాన్ని అందిస్తారు. తర్వాత నేను వాక్యాన్ని మీకు బోధించబోతున్నాను. ఆత్మ సంబంధమైన వాక్యాన్ని, ఒక ప్రవచనాత్మకమైన ప్రొఫెటికల్ మెసేజ్ వినడానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రొఫెటికల్ మెసేజ్ అంటున్నప్పుడు, ప్రవచనాత్మకమైన సందేశం అంటున్నప్పుడు దాని అర్థం ఏదో మిమ్మల్ని ఎమోషనలైజ్ చేసేటువంటి మెసేజ్ అని కాదు. చాలాసార్లు ప్రొఫెటికల్ మెసేజ్ అని ఎమోషనల్ మెసేజ్ ఇస్తున్నారు. ఎమోషనల్ అనే పార్ట్ ఆఫ్ ఫ్లేవర్ కొద్ది కావాలి. అదే సమయంలో మిమ్మల్ని ఎడిఫై చేయాలి, ఎడ్యుకేట్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో, వాక్యంలోని విషయాలు బోధించాలి, లోతైన విషయాలు మీకు చెప్పాలి అనేటువంటి ఉద్దేశంతో దేవుడు నాకు బయలుపరిచినవి. ఈ పట్టణం పట్ల దేవుని యొక్క చిత్తం ఏంటి, వచ్చి కూర్చున్న వారి వ్యక్తిగత జీవితాల్లో ఉన్నటువంటి దేవుని చిత్తం ఏంటి అనేటువంటి విషయాల్ని తెలియజేయడానికి ఆ కూడిక ఏర్పాటు చేయబోతున్నాం. కనుక ఈ రోజులో దుర్బోధలు విస్తరిస్తున్న దినాల్లో సత్య సువార్తను విని సత్య ఉపదేశంలో, హితకరమైన ఉపదేశంలో, ఆరోగ్యకరమైన బోధలో మనం పెరగాల్సిన అవసరం ఉంది. కనుక అక్టోబర్ నెల అనగా ఈ నెల, అనగా పదో నెల ఇరవయో తేదీ ఆదివారం సాయంత్రం మిమ్మల్ని అందరినీ మరొక పర్యాయం ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాను. చెప్పండి, బ్రదర్ సంతోష్ టీవీలో వాక్యం చెప్పే బ్రదర్ వస్తున్నారు, ఆయన వాక్యం చెప్పబోతున్నారని. చాలామంది అంటున్నారు, మీరు టీవీలో వాక్యం చెప్తున్నారు, మిమ్మల్ని మేము కలవచ్చా చేయొచ్చా అని. ఎటువంటి అపాయింట్లు అవసరం లేదు, అపాయింట్మెంట్ల యొక్క అవసరం లేదు, మీరు నేరుగా వచ్చి కలవచ్చు. I'm ordinary man. ఒకవేళ ఈ ఛానల్ కాదు ఇంక ఏ ఛానల్ వెళ్ళి చెప్పినా, లేకపోతే విదేశాలకు వెళ్ళి చెప్పినా, ఎక్కడికి వెళ్ళి చెప్పినా, అంతర్జాతీయ ప్రసంగికుడుగా ఒకవేళ ప్రజలు భావించినా కానీ I'm your brother, I'm your family member అంతవరకే. కానీ నేనేదో ప్రత్యేకమైన వ్యక్తిని నేను భావించడం లేదు. I'm not V I P. నేను అప్పుడప్పుడు చెప్తుంటా, I'm U I P, unimportant person. కాబట్టి వెరీ ఇంపార్టెంట్ పర్సన్ అన్నట్టుగా నేను బిహేవ్ చేయడం లేదు. కాబట్టి ఒక సహోదరుడిగా నన్ను భావించి మీరు రావచ్చు. మీరు వచ్చేటప్పుడు మీతో పాటు మరి కొంతమంది తీసుకొని సత్యం కోసం తపన కలిగిన ప్రజల్ని, వాక్యం చాలు మనకు. వాళ్ళ విషయాలు వీళ్ళ విషయాలు, వాళ్ళ సిద్ధాంతాలు వీళ్ళ సిద్ధాంతాలు మనకు అనవసరం. వాక్యాన్నే నేర్చుకుందాం, తెలుసుకుందాం. అంటే మీరు వినడం లేదు, నేర్చుకోవడం లేదు, తెలుసుకోవడం లేదని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. కాబట్టి ఆ విఆర్సీ దగ్గర ఉన్న ప్రాంతం వాళ్ళు, కపాడిపాలెం వాళ్ళు, ఇంకా వేరు వేరు ప్రదేశాల్లో ఉన్నటువంటి ప్రజలు, ఇంకా మాగుంట లేఅవుట్ ఆయా ప్రాంతంలో ఉన్నవాళ్ళు, ఏ డినామినేషన్ అయినా మీరు కావచ్చు, మీరు రావచ్చు. మత శాఖ అతీతమైనటువంటి పరిచయలో నేనున్నాను కనుక denomination, it's we are non denominational, we are beyond denomination. కాబట్టి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అక్టోబర్ నెల ఇరవై తేదీ మీ క్యాలెండర్లో నోట్ చేసుకొని ప్రార్థన చేయండి. See you there on October twentieth. దేవుని స్తోత్రం. రండి, మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్న ఒక మంచి ప్రభుత్వం యొక్క నాలుగు లక్షణాలు. మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వానికి మాదిరి. అసలు మంచి ప్రభుత్వం కాదో మన ఫెలిక్స్ యొక్క గవర్నెన్స్ ఎలా ఉందో మనకు తెలియదు. కానీ ఆ న్యాయవాది చెప్పినప్పుడు అది ఎంతవరకు మనకు వాస్తవమో మనకు తెలియదు. న్యాయవాది ప్లీజ్ చేయాలని హేరోదు అనేటువంటి వ్యక్తి ప్రసంగం చేసేసరికమో ఇది మామూలుగా లేదు ఈ ప్రసంగం, this is supernatural, this is voice of God, this is not men's, this is not your voice అని కాస్త బూస్టింగ్ ఇచ్చారు, లిఫ్ట్ చేశారు. అతడు నిజమే అనుకొని పొంగిపోయాడు. ముఖస్థుతి చేసేటువంటి అరుపులవి. వీళ్ళు కూడా ముఖస్థుతి చేసేటువంటి ఒక ఉపోద్ఘాతాన్ని ఇచ్చాడో ఏమో మనకు తెలియదు. ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ అని మనం చెప్పలేము. హండ్రెడ్ పర్సెంట్ ఎవరిని మనం సాటిస్ఫై చేయలేము. ఓ ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ని కొద్దిగా వాళ్ళు అన్సాటిస్ఫైడ్గానే ఎప్పుడైనా ఏ గవర్నమెంట్ వచ్చినా ఉంటారు. రోమన్ గవర్నమెంట్ అయినా దాని తర్వాత వచ్చేటువంటి గవర్నమెంట్లు అయినా ఏదైనా కానీ.
ఓన్ పీపుల్, లేకపోతే ఆ ల్యాండ్ని ఓన్ చేసుకోవాల్సిన వాళ్ళు, లేకపోతే ఇజ్రాయెల్ ప్రజలే వాళ్ళు వాళ్ళు పరిపాలించుకున్న సందర్భం వచ్చినా కానీ కొంతమంది అసంతృప్తిగా ఉండేవాళ్ళు ఉంటారు. సౌలు యొక్క పరిపాలనలో అసంతృప్తిగా ఉన్నవాళ్ళు దావీదు దగ్గరికి వచ్చారు. కొంతమంది డిస్టర్బెన్స్ అయి ఉంటారు, అసలు మంచిగా చేస్తాడనుకున్నామండి, చేయలేకపోయాడండి. ఆ వ్యక్తి ఈ వ్యక్తి, లేకపోతే పలాని ముఖ్యమంత్రి, లేకపోతే పలాని నాయకుడు ఏదో చేస్తాడనుకున్నా ఏం చేయలేకపోయాడండి అని. అనగా నాయకులు ఎవరైనా సరే, భౌతికమైన నాయకులు ఎవరైనా సరే నూటికి నూరు రూపాయలు న్యాయం చేయాలని ఏమీ లేదు. వాళ్ళ మనుషులు కనుక వాళ్ళకి పరిమితులు ఉంటాయి. కానీ ప్రభు యొక్క పాలన అద్భుతంగా ఉంటుంది. అక్కడ నీతి న్యాయాలు వర్ధిల్లుతాయి. మనం వెళ్ళబోయేటువంటి ఆ ఆకాశంలో లేకపోతే ఆ ప్రపంచంలో నీతి నివసిస్తుందని రెండో పేతురు పత్రిక మూడో అధ్యాయంలో రాయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న మాట ఒకటి, మంచి ప్రభుత్వం నెమ్మది కలిగిస్తుందని. People should enjoy peace. ప్రశాంతంగా ఉందండి, ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు, ఎటువంటి కలహాలు లేవు. ఒక కాశ్మీర్ లాగా, లేదు అంటే ఒక పాలస్తీనా లాగా, ఒక యుక్రెయిన్ లాగా, లేకపోతే ఇలా ఉండడానికి వీల్లేదు. అక్కడక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి. అలాంటి పరిస్థితులు లేకుండా సమాధానకరమైన పరిస్థితులు రావాలి. యుద్ధ సందడి చేయు వాళ్ళ యొక్క జోళ్లను, రక్తములో పొరల ముంచబడిన వస్త్రాలని ఆయన అగ్నిచేత కాలుస్తాడని యెషయా గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయంలో రాయబడింది. అది యేసు ప్రభువు సంబంధించిన ప్రవచనంగా చెప్పబడింది. యేసు ప్రభు యొక్క రూలింగ్లో నో వార్స్, ఓన్లీ పీస్. దేవుని స్తోత్రం. రెండోది, దిద్దుబాటులు జరగడం. ఒక నియంతృత్వ ప్రభుత్వంలో ఒక రాజరికపు వ్యవస్థ జరుగుతున్న విధానంలో ప్రజాస్వామ్యంలో దిద్దుబాటులు లేకపోతే రిఫార్మేషన్స్ అంటే ఓకే. మోస ధోరణిలో పాలించకుండా, సాంప్రదాయక విధానంలో పాలించకుండా డిఫరెంట్ విధానంలో పాలించగలగడం, ఇవన్నీ మనం గమనించాల్సిన విషయాలు. మనం వీటి గురించి మనం మాట్లాడలేదు. మూడవదిగా శాంతంగా వినడం. మీరేం మాట్లాడకూడదు, మేమే మాట్లాడాలి అనే ధోరణి ఉండకూడదు. మేము అధిక సంఖ్యాకులం కనుక మేమే మాట్లాడాలి, ఇంకెవరు మాట్లాడడానికి వీల్లేదు, మేమే ప్రశ్నించాలి, ఎవరు ప్రశ్నించడానికి వీల్లేదని. ఈ మధ్యకాలంలో ఒక వీడియో చూసినప్పుడు యూట్యూబ్లో రాధా మనోహర్ దాస్ అనేటువంటి ఒక ఆయన ఆయన చెప్పిన విషయం చాలా బాధాకరంగా ఉంది. ఈ దేశంలో ఎవరు హిందువులు ప్రశ్నించడానికి వీల్లేదు అని అన్నాడు. ఏ ఎందుకు ప్రశ్నించకూడదు? ప్రతివాడు ఎవరినైనా ప్రశ్నించవచ్చు. అంటే మైనారిటీస్గా ఎంచబడుతున్నట్టు క్రైస్తవులని, ముస్లిమ్స్ని ప్రశ్నించవచ్చంట, కానీ మెజారిటీగా ఉన్న వాళ్ళని ప్రశ్నించకూడదంట. ప్రతివాడు ప్రశ్నించబడాలి. ప్రశ్నించబడినప్పుడు ఒక ప్రత్యుత్తరం వస్తుంది. ప్రశ్నించబడడంలో తప్పే ఉంది. ఒక అధికార పక్షం ఉన్నప్పుడు ప్రతిపక్షం ఉంది. ప్రతిపక్షం ప్రశ్నించడానికే. ప్రశ్నించే గొంతుకలను నలిపివేయడానికి వీల్లేదు, వాటిని మూగనం పట్టించకూడదు. అతను అన్నమాట ఎంత నియంతృత్వ ధోరణిలో మాట్లాడాడు. ఇప్పుడు అతని ప్రస్తావన మనకు అనవసరం. అతను ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటాడు. అతను మత సామరస్యాన్ని దెబ్బతీయడానికి పనిచేస్తున్న కొన్ని దుష్ట శక్తులు ఉన్నాయి. ఒక హార్మోనీని డిస్టర్బ్ చేసి వైలెన్స్ కలిగించాలని, కమ్యూనల్ వైలెన్స్ కలిగించాలని ప్రయత్నం చేసే శక్తులు ఉన్నాయి. అటువంటి శక్తులు ఇదొక శక్తి అని భావించాలి. మనం ఆలోచిస్తున్న మాట శాంతంగా వినాలి. కేవలం వినడం కాదు ప్రభుత్వం యొక్క పని. వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళ what is that defence అనే దాన్ని ఆలోచింపజేయాలి. మూడవది, వాక్స్వాతంత్రపు హక్కుని, హక్కులను, మానవ హక్కులను కాలరాయకుండా కాపాడడం అనే దాని గురించి మనం మాట్లాడుకున్నాం. సరే, అయిపోయిందా బాబు తెర్తుల్లస్? Do you finish? Some more things to say? ఇంకా ఏమైనా కలపాలా, ఇంకేమైనా చెప్పాలా? అంతేనా? That's all. ఈ రెండు మూడు నిమిషాలు చెప్పింది అంతేనా? ఇంకేం లేదా? సుదీర్ఘ ప్రసంగం చేస్తావు, మేము సుదీర్ఘంగా మాట్లాడతామని భయం వేసింది. Thank you for your brief message. నేను క్లుప్తంగా మాట్లాడతాను అని చెప్పినట్లుగా చాలామంది క్లుప్తంగా క్లుప్తంగా అని అంటారే కానీ సాగదీస్తారు. నా మాటలు ముగిస్తున్నాను అంటారే కానీ మళ్ళీ మళ్ళీ రెండు మూడు సార్లు నా మాటలు వస్తాయి. అంటే కొన్నిసార్లు వేదికలు ఎక్కినప్పుడు మా బోటోళ్ళకి తెలియకుండా సమయం అయిపోతుంటుంది. ఏదేదో చెప్పాలనే తాపత్రయంలో ఎక్సైట్ అయిపోయి అలాంటి పరిస్థితుల్లో ప్రసంగికులు, వక్తలు ఉంటారు. ఆయన క్లుప్తంగా ముగిస్తానని చెప్పాడు, క్లుప్తంగానే ముగించాడు. తెర్తుల్లస్ అనేటువంటి అతను చెప్పినటువంటి మాటలు తప్పని నేను అనడం లేదు. కానీ పౌలు గారికి ఒక ఛాన్స్ ఇవ్వబడింది, అతనికి మాట్లాడడానికి ఒక ఛాన్స్ ఇవ్వబడింది. ఒక వ్యక్తిని విచారించకుండా, రోమా పౌరుణ్ణైనా ఎవరినైనా విచారించకుండా, ధర్మశాస్త్ర ప్రకారం విచారించకుండా శిక్ష విధించడానికి వీల్లేదు. వీళ్ళందరూ చెప్పారు, అసలు what is your opinion, నీ అభిప్రాయం ఏంటి బాబు? ఒక వ్యక్తిని విచారించకుండానే శిక్ష విధించేటువంటి అవకాశం లేదు, అలా చేయకూడదు. అతన్ని కూడా let him speak, let her speak. ఆమె మాట్లాడినివ్వండి, అతన్ని మాట్లాడినివ్వండి. మనం మాట్లాడాము, మనం మాట్లాడింది ఫైనల్, ఇంకెవరు మాట్లాడడానికి వీల్లేదని కాదు. అసెంబ్లీ సమావేశాల్లో, పార్లమెంటు సమావేశాల్లో ఏ కొత్త కొత్త మాట్లాడాలి కాదు, మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మాట్లాడగలిగిన వాళ్ళని మాట్లాడనిద్దాం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము మనము అపోస్తుల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయము, ఈరోజు కూడా మనం మూడవ వచనాన్ని ధ్యానించుకోబోతున్నాం. అపోస్తుల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయం మూడవ వచనం.
మహాఘనత వహించిన ఫెలిక్సా, మేము తమ వలన ఎంతో నమ్మిది అనుభవించుచున్నామనియు ఆ దేశ జనమునకు సంబంధించిన అనేకమైన కీడులు తమ పరామర్శ చేత దిద్దుబాటు అవుచున్నామనియు ఒప్పుకొని మేము సకల విధములను సకల స్థలములను పూర్ణ కృతజ్ఞతతో అంగీకరించుచున్నాము.
చాలండి. ప్రజలకు ప్రభుత్వం అవసరమేనా? ప్రజలను ఎవరో ఒకరు పరిపాలించాల్సిందేనా? ప్రజలు పరిపాలించాల్సిన అవసరం ఏంటి? ఎవరిని వాళ్ళే పరిపాలించుకోలేరు. కొన్ని చర్చెస్ ఉన్నాయి, వాటి పేరు కాంగ్రిగేషనల్ చర్చెస్. అంటే ఏంటిది? కొన్ని చర్చెస్ ఏమో అవి ప్రెస్బిటేరియన్ చర్చెస్ అన్నారు. ప్రెస్బిటరోస్ అనగా పెద్దల చేత నియంత్రించబడి నడిపించేటువంటి చర్చెస్. కొన్ని చర్చెస్ ఉన్నాయి, అవి కొన్ని మెథడిస్ట్ లాంటిటువంటి చర్చెస్. అవేంటంటే ఓవర్సీర్స్ను కలిగినటువంటి, మరొక విధానములో అధ్యక్షులను కలిగినటువంటి చర్చెస్. కొన్ని సంఘాలు కాంగ్రిగేషనల్ చర్చెస్ అనగా కాంగ్రిగేషన్ని, ఆ సభని, ఆ సమాజాన్ని వారే నడిపించుకుంటున్నారు. ఒక వెయ్యి మందిని నడిపించుకోవడానికి వెయ్యి మంది నాయకుల యొక్క అవసరం లేదు. కొంతమంది ప్రతినిధులుగా ఉన్నవారి ద్వారా, ప్రజాప్రతినిధుల ద్వారా పరిపాలించబడ్డం అనగా ప్రజాస్వామ్యం. కాంగ్రిగేషనల్ విధానం అంటే డెమోక్రసీ ఇన్ the church అనుకోవచ్చు. సింగిల్ మ్యాన్గా జరిగి అక్కడ పెద్దలు ఉన్నారు, అక్కడ పాస్టర్ ఉన్నాడు, ఓవర్సీర్స్ ఉన్నారు, వీళ్ళందరూ కలిసి జనరల్ బాడీతో కలిసి పనిచేస్తారు. కొన్నిసార్లు కొన్ని సంఘాలు కమిటీ వాళ్ళదే మొత్తం మెయింటెనెన్స్ ఉంటుంది, మిగతా వాళ్ళదంటూ ఏముండదు. పాస్టర్ జస్ట్ ఒక రబ్బర్ స్టాంప్ లాంటి, జస్ట్ ప్రీచింగ్ అని అంతవరకే. నేను ఎందుకు చెప్తున్నట్టు ఇవన్నీ చర్చ్ యొక్క అడ్మినిస్ట్రేషన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ చర్చ్ అడ్మినిస్ట్రేషన్ కాదు, కానీ ఒక ల్యాండ్ యొక్క, నేషన్ యొక్క అడ్మినిస్ట్రేషన్ గురించి ఆలోచిస్తున్నాం. తెర్తుల్లయ్య అనేటువంటి వ్యక్తి నిజంగా ఆ గవర్నమెంట్ ద్వారా సాటిస్ఫై అయ్యాడో లేదో కానీ తన అవసరాలు తీర్చుకోవడానికి ఒక మెన్ ప్లీజింగ్, ఒక మెన్ ప్లీజర్గా తను మాట్లాడుతున్న విధానాన్ని మనం చూస్తున్నాం. నాయకుని పట్ల మన ధోరణి, our attitude towards a leader. నాయకత్వం దేవుని ద్వారా అనుగ్రహించబడేది.
తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలుగదు. Exaltation would not come from either east or west or from the desert. It comes from the Lord, from heaven. హెచ్చు అనేది, హెచ్చించబడడం అనేది, it comes, authority comes from the Lord. Hello, యేసు ప్రభుతో ఏ నాతో మాట్లాడవా, నాతో మాట్లాడాలి ఇంట్రెస్ట్ లేదా, నాతో మాట్లాడాలి ఎంతోమంది ఇంట్రెస్ట్ చూపిస్తుంటే నువ్వెందుకు ఇంట్రెస్ట్ చూపించవు అని పొంటస్ పైలట్, పొంతి పైలట్ పిలాతు అని అన్నప్పుడు ప్రభు మౌనంగా ఉన్నాడు. ఒకటి గుర్తుపెట్టుకో జషువా, గుర్తుపెట్టుకో, నిన్ను విడిపించడానికి నాకు అధికారం ఉంది అని అన్నాడు. ఎస్ I know it అని ప్రభు అనలేదు. నీకు అధికారం ఏంటయ్యా బాబు? పైనుండి ఇవ్వబడితే తప్ప ఎవడికి ఏ అధికారం లేదు. నీ అధికారం అనేది నీ ప్రభుత్వం ద్వారా వచ్చింది కాదు, నీ ప్రజల ద్వారా, నీ పైనున్న వారి ద్వారా వచ్చింది కాదు, నీ పైనున్న వారి పైన ఉన్నటువంటి లోకం నుంచి వచ్చింది. Authority comes from heaven. మనం గుర్తుపెట్టుకోవాలి. యేసు ప్రభు చెప్పాడు చనిపోయి తిరిగి లేచిన తర్వాత, నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది. నాకు ఎప్పటి నుంచో ఉన్నదండి, కాబట్టి దాన్ని నేను మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను కాదు. నాకు ఈ పునరుత్థాన ఫలితంగా తండ్రి నాకు సర్వాధికారాన్ని ఇచ్చాడు. I have all authority. భూలోకంలోనూ పరలోకంలో నాకు సర్వాధికారం ఉంది. కేవలం భూలోకంలోని కాదు, కేవలం పరలోకంలోని కాదు, భూలోకంలోనూ పరలోకంలోనూ నాకు సర్వాధికారం ఇవ్వబడింది. కాబట్టి మీరు వెళ్ళండి. పరలోకాన్ని దూతల్ని ఎవాంజలైజ్ చేయాల్సిన అవసరం లేదు, సువార్థీకరించాల్సిన అవసరం లేదు. ఏమనుంటే భూమి మీద ఉన్న వారిని సువార్థీకరించాలి. గో. ఇంతకుముందు అధికారం ఇచ్చి పంపించినప్పుడేమో వాళ్ళతో చెప్పినట్టు మాట ఏంటంటే, మీరు నశించిన ఇశ్రాయేల్ దగ్గరికి తప్ప వేరే చోటుకి వెళ్ళొద్దు, అన్యజనుల దగ్గరికి వెళ్ళొద్దు, సమరయుల దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పాడు. ఎప్పుడైతే యేసు ప్రభు యొక్క పునరుత్థానం తర్వాత చెప్పబడుతున్న మాట ఏంటంటే, మీరు వెళ్ళండి. ఎక్కడికి? పరిమితమైన స్థలానికి వెళ్ళమని కాదు, కొన్ని ప్రత్యేకమైన స్థలానికి వెళ్ళమని. Go into the world, విశాలమైన ప్రపంచానికి వెళ్ళిపోండి. యెరూషలేముకు పరిమితం కావద్దు. యూదయ, సమరయ, బూదిగంతములు, బూదిగంతములు, up to the uttermost parts of the earth వెళ్ళండి, గో. అందుకని ఈ రోజుల్లో దేవుని సేవకులు రకరకాల దేశాలకు వెళ్తున్నారు. ముప్పై దేశాలు వెళ్ళారు, యాభై దేశాలు వెళ్ళారు, వంద దేశాలు వెళ్ళారు అని చెప్పుకుంటున్నారు. సరే, చెప్పుకుంటే చెప్పుకున్నారు లేండి. ఎందుకు ఇలా జరుగుతుంది? God is sending this people.
దేవుడు పంపేటువంటి ప్రక్రియ జరుగుతుంది. అక్కడక్కడ ఉన్నటువంటి చర్చుల్లో, అమెరికాలో ఉన్నటువంటి కొన్ని చర్చుల్లో, తెలుగు చర్చెస్లో, లేకపోతే కువైట్లో ఉన్నటువంటి కొన్ని తెలుగు చర్చెస్లో ఇక్కడ నుంచి వెళ్ళిన సేవకులు వెళ్ళి వాక్యం బోధిస్తున్నారు. వాళ్ళు బోధించిన వివరాలు ఇస్తున్నారు. మాకు కొద్ది వీసా విషయంలో కొద్ది కష్టమైంది, అయినప్పటికీ అన్నీ క్లియర్ అయిపోయినాయి, దేవుడు సాయం చేశాడని చెప్పుకుంటున్నారు. దేవుని స్తోత్రం. దేవుడు పంపుతున్నాడు. మంచి ప్రభుత్వం గురించి ఆలోచించినప్పుడు మంచి నాయకుడు, మంచి నాయకులు ఉంటేనే మంచి ప్రభుత్వం అని ఎంచబడుతుంది. ఈ నాయకుని పట్ల మన దృక్పథం ఏమై ఉండాలి? వాళ్ళకి లోబడి ఉండాలని రోమాపత్రికలో పదమూడో అధ్యాయంలో రాయబడింది. ఇంతకుముందు కూడా మనం ఇరవై మూడో అధ్యాయంలో మొదటి భాగం మనం ఆలోచించినప్పుడు కూడా సబ్మిషన్ టు the leadership, లేకపోతే వేరు వేరు విషయాలు మనం మాట్లాడుకోవడం జరిగింది. నాయకుని పట్ల మన ధోరణి ఒకటి ఇరవై నాలుగు మూడులో రాయబడింది, తమ పరామర్శ చేత దిద్దుబాటు అవుతున్నాయని ఒప్పుకొని. We are convinced, we confess, మేము ఒప్పుకుంటున్నాం. కింద వచనాల్లో చూస్తే చివరి భాగంలో పద్నాలుగు పదిహేను వచనాల్లో ఇరవై నాలుగో అధ్యాయం అపోస్తుల కార్యములు, నా పితరుల దేవుణ్ణి సేవించుతున్నానని తమరి ఎదుట ఒప్పుకొనుచున్నాను. ఒప్పుకోవాలి, admit, we have to admit some things. Roman Catholic సంఘంలో ఒక ప్రీస్ట్ దగ్గరికి వెళ్ళి, ఒక యాజకుని దగ్గరికి వెళ్ళి మేము పలానా తప్పు చేసామండి, పాపాన్ని ఒప్పుకుంటున్నారు, పాప సంకీర్తనం చేస్తున్నారు, పాపాన్ని అలా చేస్తూ అలా చేసే విధానం బైబిల్లో లేదు. ఇక్కడ కూడా తాము చేసిన వాటిని, ఆయన చేసిన వాటిని, అనగా పౌలు చేసిన వాటిని పౌలు ఒప్పుకుంటున్నాడు. ఫెలిక్స్ చేసిన వాటి గురించి తెర్తులు ఏమంటారు, తెర్తులు టెర్టిల్లస్ ఆయన చెప్పినటువంటి మాటలు ఆయన చేసినట్టు ఒప్పుకోవాలి. ఒకటి మనం ఒప్పుకోవాలి కొన్నిటిని, ఒక అధికారాన్ని, ఒక లీడర్షిప్ పొజిషన్ని ఒప్పుకోవాలి. అక్కడ ఎవరు కూర్చుంటున్నారు అనేది కాదు, అక్కడ ఎవరు కూర్చున్నా అది దేవుని చేత నియమించబడింది. We to respect them. జనుల అధికారాన్ని నువ్వు నిందిస్తున్నావా? నిందించవద్దని బైబిల్లో రాయబడింది కదా. ప్రధాన యాజకుడిని తెలుసో లేదో మరి మా తెలియదు, ప్రధాన యాజకుడితో ఇలా మాట్లాడతావా ఏంటిది అని దగ్గర నిల్చున్న వాళ్ళు అడిగారు. సరే, దేవునికి స్తోత్రం. ఒకటి, ఒప్పుకోలుతో మనం వ్యవహరించాలి, కన్విన్స్ అయినట్టుగా మనం వ్యవహరించాలి. రెండోది ఇరవై నాలుగో అధ్యాయం మూడో వచనం చివరి భాగంలో రాయబడింది, స్తోత్రం, సకల స్థలముల్లోనూ పూర్ణ కృతజ్ఞతతో అంగీకరించున్నాం. పూర్ణ కృతజ్ఞత, థ్యాంక్ఫుల్నెస్. ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయంలో దేవుడు మీకు అనుగ్రహించిన మంచి దేశము కొరకే దేవుని స్తోత్రం చెప్పాలి. తిని మదించి యెహోవా ఎవరని అంటారేమో, దేవుడు మనకిచ్చిన మంచి దేశం, మంచి ఆహారం, మంచి రాష్ట్రం, మంచి జిల్లా, మంచి సంఘం, మంచి సహవాసం, మంచి మంచి కుటుంబం, మంచి భార్య, మంచి భర్త, మంచి బిడ్డలు, వీటన్నిటి కొరకై మనం కృతజ్ఞత కలిగి దేవుని స్తోత్రం చేయాలి. ఏమి ఇచ్చాడు దేవుడు? మంచి భార్యని ఇవ్వలేదు, మంచి బిడ్డలను ఇవ్వలేదు, మంచి బంధువులను ఇవ్వలేదు, మంచి ఇల్లులు ఇవ్వలేదు. ఎన్ని కంప్లైంట్ చేసుకుంటూ కూర్చోవడం ఎంతవరకు సమంజసం? వద్దు. No complaints, no more complaints, only compliments. Thank you Lord. Complaints ఆపేయండి, ఫిర్యాదులు ఆపేసేయండి. మనం ప్రభువును స్తుతించే వాళ్ళుగా ఉండాలి, సనిగే వాళ్ళుగా ఉండడానికి వీలేదు. రెండోది కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. ఒప్పుకోలు చేసేటువంటి విధంగా ఉండాలి, కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. మూడో విషయం, ఇరవై నాలుగో అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాలు కలిసి ఉన్నాయి. చివరి భాగంలో రాయబడి ఎస్ ఆరు ఏడులో
మరియు అతడు దేవాలయమును అపవిత్రము చేయుటకు యత్నపడెను గనుక మేము అతను పట్టుకొంటిమి. తమరు విమర్శించని ఎడల మేము
విమర్శించిన ఎడల మేము
మేము అతని మీద మోపుచున్న నేరములన్నీ తమకే తెలియవచ్చునని చెప్పెను.
చాలండి, స్తోత్రం. వాళ్ళు ఒప్పుకుంటున్నారు, ఒక నమ్మకం, అధికారం మీద ఒక నమ్మకం ఉంది. ఒకసారి అవకాశం ఇస్తే చేస్తాడని నమ్మకం. ప్రజలు నమ్ముతున్నారు, ప్రజలు మోసపోతున్నారు. అధికారులు నమ్మింపజేస్తున్నారు, నాయకులు నమ్మింపజేస్తున్నారు, ప్రజలు మోసపోతున్నారు. తమరు విమర్శిస్తే తమరికి అర్థమవుతుంది, ఈ కేసు స్టడీ చేస్తే తమరికి అర్థమవుతుంది అని అన్నట్టుగా నమ్మకం, మన నాయకుల మీద మనకు ఒక నమ్మకం ఉండాలి. ఆ నమ్మకాన్ని వాళ్ళు తర్వాత వమ్ము చేయొచ్చు, అది వేరే విషయం. నాయకుల పట్ల మన ధోరణి ఒకటి ఒప్పుకునే ధోరణి ఉండాలి, రెండోది కృతజ్ఞత ధోర భావం ఉండాలి, మూడోది ఒక నమ్మకం కావాలి. We have we should have some confidence. ఆయన యవనస్తుడే కదంటండి, చేస్తాడేమో. ఆయన జ్ఞానము కలిగినోడే కదా, చేస్తాడేమో. చేస్తాడని ఖచ్చితంగా బలవంతం చెప్పడం కాదు, చేస్తాడేమో, చేయొచ్చు, ఇచ్చిన హామీలు నెరవేరుస్తాడేమో, ఇటువంటివి ఉంటాయి. నాలుగో విషయం, అపోస్తల కార్యములో ఇరవై నాలుగో అధ్యాయం పదో వచనం.
అప్పుడు అధిపతి మాట్లాడమని పౌలునకు సైగ చేయగా అతడిట్లనెను, తమరు బహు సంవత్సరముల నుండి ఈ యజమానుకు న్యాయాధిపతులై ఉంటున్నారని ఎరిగి
ఈ జనమునకు న్యాయాధిపతులై ఉన్నారని ఎరిగి నేను ధైర్యముతో సమాధానము చెప్పుకొనుచున్నాను.
నేను
వాళ్ళకేదో భయపడిపోయి గడగడ వణికిపోయి అమ్మో ఏం చేస్తారా, నక్క వినయాలు ప్రదర్శించడం కాదు అక్కడ రాయబడింది. నేను ధైర్యముతో సమాధానం ఇస్తున్నాను, లెక్కలేని తనముతోనే కాదు, ధైర్యముతో. ఇది మన ప్రభుత్వం, మనం ఎన్నుకున్న ప్రభుత్వం, ఇది మనది. ఈ దేశానికి మన ద్వారా లేదా వీళ్ళ ద్వారా ఏదో మంచి జరగాలని మనం ఆశిస్తున్నాం, శ్రేయోభిలాషులం కాబట్టి మనం ఏదైనా మాట్లాడతాం, ధైర్యం. పేతురు యోహానుల యొక్క ధైర్యాన్ని చూశారు.
మనం అపోస్తుల కార్యము ఇరవై మూడో అధ్యాయంలో పదకొండవ వచనంలో ధైర్యముగా ఉండుము అని ప్రభువు చెప్పిన మాట ప్రకారం ధైర్యంగా ఉండడం ఆరంభించాడు పౌలు గారు. నేను ధైర్యంగా సమాధానం చెప్పుకుంటున్నాను. I'm giving my def defence confidently. ధైర్యం కలిగి పిరికి వాళ్ళుగా మనం ప్రవర్తించాల్సిన అవసరం లేదు. ఫ్రాంక్గా, యథార్థంగా మనం వారి పట్ల ధైర్యము కలిగి ప్రవర్తించాల్సి, వాళ్ళ దగ్గరికి రావాలి, వాళ్ళని కలుసుకోవాలి. ధైర్యముగా మనం కృపాసనం దగ్గరికి వస్తున్నాం. సృష్టికర్త దగ్గరికి, ముఖ్యమంత్రులను, ప్రధానమంత్రులను, లేకపోతే నాయకులందరినీ పుట్టించిన వారి దగ్గరికి మనం వస్తున్నాం. కాబట్టి నాయకుల పట్ల ఒప్పుకునేటువంటి స్వభావంతో, కృతజ్ఞతాభావంతో, ఒక నమ్మకంతో, ధైర్యం కలిగిన భావాలతో మనం ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.